Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయం చాలా ఆశ్చర్యంగాను ఆసక్తి కలిగించేదిగాను కూడా ఉంది. సాధారణంగా ఇప్పుడు మన దేశంలో చాలా చోట్ల చాలామంది యువత కావచ్చు, లేకుంటే గృహిణులు కూడా కావచ్చు, ఇతర రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు, వాళ్ళందరూ కూడా రకరకాలుగా వీడియోలు చేస్తూ, వీడియోలు అప్లోడ్ చేస్తూ యూట్యూబ్లలో లక్షలు సంపాదిస్తున్న విషయం మనందరం చూస్తున్నాం. అయితే ఇప్పుడు మాజీ మంత్రి, అంటే నిన్నటి దాకా మంత్రిగా వెలిగిన ఒక వ్యక్తి హఠాత్తుగా ఇప్పుడు ఒక యూట్యూబర్గా మారిపోయాడు. ఒక యూట్యూబ్ ఛానల్నే పెట్టాడు ఆయన. ఇది చాలా కొత్త విషయమే. అంటే రాజకీయ నాయకులు యూట్యూబర్స్గా మారడం, యూట్యూబ్ ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోవాలనుకోవడం అనేది ఒక కొత్త విషయమే. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాజయాన్ని చూసిన విషయం మనందరికీ తెలుసు. కేజ్రీవాల్తో సహా ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన మనీష్ సిసోడియాతో సహా ఆ పార్టీ హేమాహేమీలందరూ కూడా ఓటమి పాలయ్యారు. అవుట్ ఆఫ్ 70కి గాను 22కు ఆ పార్టీ పరిమితమైంది. బీజేపీ అధికారంలోకి వచ్చింది. సో ఢిల్లీలో హెల్త్ అంటే ఆరోగ్యం, అట్లాగే తాగునీరు, అలాగే ఇండస్ట్రీసు, అలాగే హౌసింగ్ వంటి శాఖలను నిర్వహించిన సౌరభ్ భరద్వాజ్ ఆయన పేరు. ఆయన మంత్రిగా పనిచేశాడు ఆయా శాఖలకు. గ్రేటర్ కైలాష్ అనే అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన 3 సార్లు ప్రాతినిధ్యం వహించాడు, మంత్రిగా పనిచేశాడు. అయితే ఆయన ఇప్పుడు నిరుద్యోగిగా మారిపోయాడు. అంటే రాజకీయ నాయకుడి అవతారం కొనసాగిస్తాడా లేదా అనేది అదొక వేరే చర్చ. కానీ తనకు తానే ఇవాళ అనౌన్స్ చేశాడు, నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెడుతున్నానని అనౌన్స్ చేశాడు. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు ఏమిటంటే బేరోజ్గార్. అంటే మామూలుగా మనం ఏమంటామంటే నిరుద్యోగి అంటాం. నిరుద్యోగిని హిందీలో బేరోజ్గార్ అంటారు. బేరోజ్గార్ అనే పేరుతోటే ఆయన యూట్యూబ్ నడపాలని నిశ్చయించుకున్నాడు. ఇక ఆయన ఒక 58 సెకండ్ల నిడివి కలిగిన ఒక వీడియోను విడుదల చేశాడు. ఆ వీడియో సారాంశం ఏంటంటే, నా జీవితం తలకిందులైపోయింది, నా రాజకీయ జీవితంలో అనూహ్యమైన మార్పులు వచ్చేశాయి, ఎన్నికల ఫలితాలతో మొత్తం జీవితం ఇట్లా మారిపోతుందని నేను ఊహించలేదు, అంటే నేను ఓటమి పాలవుతానని ఊహించలేదు, నాకు ఎటువంటి ఆదాయ మార్గం లేదు, కనుక నేను ఒక యూట్యూబ్ని పెట్టదలుచుకున్నాను, ఆ యూట్యూబ్ పేరు బేరోజ్గార్ అని చెప్పాడు. అట్లాగే ఎవరైతే ఓటమి పాలయ్యారో, అంటే ఓడిపోయిన రాజకీయ నాయకుల సందేశాలు, వాళ్ళ జీవిత అనుభవాలు తన యూట్యూబ్ ద్వారా ప్రజలకు తెలియజేస్తానని కూడా అందులో మెన్షన్ చేశాడు ఆ 58 సెకండ్స్ నిడివి కలిగిన దాంట్లో. సో ఎందరో నాయకులు నిరుద్యోగులుగా ఈ ఫలితాలతో మారిపోయారు అని కూడా చెప్పాడు. ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు, ఏవైతే తను సేవింగ్స్ చేసుకున్నాడో ఆ సేవింగ్స్ సంబంధించిన డబ్బు ఎంతకాలం తాను మెయింటైన్ చేయగలడు, తాను చేయగలను, కనుక ఇప్పుడు నాకంటూ ఒక ఇన్కమ్ సోర్స్ కావాలి, కనుక నేను యూట్యూబ్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటూ ఆయన మెన్షన్ చేశాడు. అంటే ఒక మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆయన చెప్తున్నదే నిజమైతే, నిజానికి మాజీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ చెబుతున్నదే నిజమైతే ఆయన మంచి రాజకీయ నాయకుడిగా మనం భావించాలి. అంటే నీతివంతుడైన రాజకీయ నాయకుడిగా భావించాలి. అవినీతికి పాల్పడలేదేమోనని అనుకోవాలి. అవినీతికి పాల్పడి ఉంటే, అక్రమాలకు పాల్పడి ఉంటే, పెద్ద ఎత్తున డబ్బు పోగు చేసుకొని ఉంటే, సంపద కూడబెట్టుకొని ఉండి ఉంటే ఆయనకు బహుశా ఒక యూట్యూబ్ పెట్టుకొని ఆ ఛానల్ ద్వారా డబ్బు సంపాదించాలన్న ఆలోచన వచ్చేది కాదు. అందువల్ల బేరోజ్గార్ అనే పేరిట ఒక మాజీ మంత్రి యూట్యూబ్ ఛానల్ పెట్టడం అనేది ఒక సంచలనమైన వార్తగానే మనకు కనిపిస్తోంది. Thank you very much.